hansiHarivillu. ఈ రోజు మన షూట్ వచ్చేసి శ్రీ సాయి పూజ సామాగ్రి స్టోరు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి KPHB colony temple bus stop లో ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి జర్మన్ సిల్వర్ కానీ మనకి ఇత్తడిలో కానీ పూజ ఐటమ్స్ కానీ ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంది. దీపావళికి అయితే చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఒకసారి షాప్ కు విజిట్ చేయండి. దగ్గరలో ఉంటే ఏదన్నా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. స్వచ్ఛమైన పూజకి స్వచ్ఛమైన పూజా సామాగ్రి అండి. ఎంట్రన్స్ లోనే వచ్చేసి శివుడిది చాలా బాగుంది కదా మనకి. ఇవి వచ్చేసి దీపాలు వెలిగించుకోవటానికి చూడండి మనకి కలెక్షన్ కూడా. మనకి ఇవి వచ్చేసి దీపారాజన కుందులు ఎంట్రన్స్ లోనే పెట్టారండి. చూడండి మనకి ఇవి వచ్చేసి వాటర్ లో వేసుకునేవి, కమలం లాగా వచ్చింది. వాటర్ లో వేసుకుంటే ఆటోమేటిక్ గా అదే లైట్ అనేది వస్తుంది. ఇవి కూడా వాటర్ దీపాలు. చూడండి దీపం కలెక్షన్ కూడా మీకు ఇక్కడ ప్రతి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. ఇవి కూడా మనకి కమలం పూలాగే వస్తుంది, వాటర్ దీపాలేనండి. చూడండి ఇవి వచ్చేసి మనకి మైనం దీపాలు ఎక్సలెంట్ గా ఉన్నాయి. చూడండి ఇవి వచ్చేసి మనకి ఇలా దీపాలు వెలిగించుకోవటానికి కానీ అది యూజ్ అవుతుంది. చూడండి ఇవి వచ్చేసి మనకి ఎక్సలెంట్ కలెక్షన్స్. ఇక్కడ మనకి ప్రతి ఐటమ్ దొరుకుతుందండి. పెళ్ళిళ్ళకైనా గృహప్రవేశాలకైనా ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. చూడండి మనకి ఇవి వచ్చేసి ఇలా వచ్చాయి బొమ్మలు. మనకి ఏదన్నా పసుపు అలా దంచుతున్నట్టు డెకరేషన్ కావాలి అంటే మాత్రం ఇవి వచ్చేసి చాలా బాగున్నాయి ఎక్సలెంట్ గా. చూడండి మనకి ఏదన్నా పెళ్ళిళ్ళకి వాటికైతే ఇవి ఎక్సలెంట్ ఐటమ్ అండి. చూడండి ఇవి వచ్చేసి మనకి ఇలా వచ్చాయి. ఇది వచ్చేసి మనకి పెళ్లి కూతుర్ని అనేది ఇలా కూర్చొని పెట్టి తీసుకెళ్లేది. చూడండి ఇవన్నీ వచ్చేసి మనకి పెళ్ళిళ్ళకైతే యూజ్ అవుతాయి. మన డెకరేషన్ ఐటమ్స్ కి ఇంట్లో కావాలి అనుకునే వాళ్ళకి కూడా. చూడండి ఎక్సలెంట్ గా ఉన్నాయి. మనకి ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉందండి. ఇవి వచ్చేసి మనకి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మ. మనం ఏదన్నా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అన్నా కానీ లేదంటే మనం ఏదన్నా డెకరేషన్ పెట్టుకోవాలి అన్నా ఈ ఐటమ్ అనేది యూజ్ అవుతుంది. చూడండి ఇది కూడా మనకి ఇలా వచ్చింది పసుపు బొట్టుకి అది అయితే ఇది ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇలాంటి కలెక్షన్స్ అన్ని శ్రీ సాయి పూజా సామాగ్రి స్టోర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి మనకి ఇక్కడ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చూడండి ఇవి వచ్చేసి మనకి ఇలాగా పెళ్లి కూతురును కూర్చోబెట్టినట్టు వచ్చింది సింహాసనం మీద. చూడండి ప్రతి కలెక్షన్ ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి ఇవి వచ్చేసి మనకి జర్మన్ సిల్వర్ లో వచ్చిన ఇలాగ బిందె టైప్ లో వచ్చాయండి. మన కలుషానికి కానీ దానికి కానీ యూజ్ అవుతుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 4450 రూపాయలు పడుతుంది. ఇలా దగ్గర జర్మన్ సిల్వర్ అనేది ఓన్ ఉంటుందండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 1050 పడుతుంది. చూడండి మనకు పెద్ద సైజులో కావాలి అన్నా అవైలబుల్ గా ఉంటాయి, చిన్న సైజులో కావాలి అన్నా అవైలబుల్ గా ఉంటాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 750 పడుతుంది. చూడండి మనకి ప్రతి కలెక్షన్ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 4450 రూపాయలు పడుతుంది. మనకి యాంటిక్ పీస్ లో వచ్చిందండి. ఇది వచ్చేసి జర్మన్ సిల్వర్ లో యాంటిక్ పీస్ లో వచ్చింది.
చూడండి, ఇవి వచ్చేసి మనకు చెంబు టైప్ లోనే. ఇవి వచ్చేసి మనకి ఏదన్నా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికైనా యూజ్ అవుతాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1375 రూపాయలు పడుతుంది. మనకు దీంట్లో కావాలి అంటే చిన్న సైజులో కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా కావాలంటే కొంచెం పెద్ద సైజులో కావాలి అన్నా అవైలబుల్ గా ఉన్నాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1700 పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 1375 రూపాయలు పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకు జర్మన్ సిల్వర్ ఐటమ్. ఇవి వచ్చేసి మనం పూలు పోసి ఏదన్నా దేవుడి దగ్గర పెట్టుకోవటానికి అవి కూడా యూజ్ అవుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1950 రూపాయలు పడుతుంది. మనకు దీని కాస్ట్ కూడా 1950 అండి. దీంట్లో మనకు సైజులు కానీ డిజైన్స్ కానీ మారుతూ ఉంటాయి. మీరు దగ్గరలో ఉంటే ఒకసారి షాపుకు విజిట్ చేయండి. ఇవి వచ్చేసి మనకి కుందులు 1350 రూపాయలు పడుతున్నాయి కుందులు అయితే. మనకి ఇవి వచ్చేసి మనకి సెట్ వేజ్ గా వస్తున్నాయి. ఒక కుంది మామూలుగా పసుపు కానీ ఇలా వచ్చిన యాంటిక్ పీస్ లో వచ్చింది. ఇది వచ్చేసి గంట. మనకు దీని కాస్ట్ వచ్చేసి 4375 రూపాయలు పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకు ప్రసాదం గిన్నెలు. ప్రసాదం గిన్నెలు కూడా మనకు దీని కాస్ట్ వచ్చేసి 235 రూపాయలు పడుతుంది. చూడండి, జర్మన్ సిల్వర్ లో మనకు సేమ్ వెండిలాగే ఉంటది. మనకు దీని కాస్ట్ కూడా 235 రూపాయలు. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి చిన్న సైజులో కావాలి అన్నా పెద్ద సైజులో కావాలి అన్నా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి పసుపు కుంకుమ గంధానికి అనేది యూజ్ అవుతుంది. యాంటిక్ పీస్ లో ఉన్నాయి, నార్మల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి హ్యాండ్ బ్యాగ్ టైప్ లో వచ్చాయి. జర్మన్ సిల్వర్ లో హ్యాండ్ బ్యాగ్ టైప్ లో వచ్చాయండి. ఇలా పట్టుకొని తగిలించుకోవటానికి కూడా ఇది యూజ్ అవుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి చూడండి 15,000 అండి. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 2750 రూపాయలు పడుతుంది. ఇలా హ్యాండ్ బ్యాగ్ టైప్ లో వచ్చింది, జర్మన్ సిల్వర్ లో యాంటిక్ పీస్. చూడండి, ఇవి వచ్చేసి మనకి బిందెలు, కొంచెం పెద్ద సైజు బిందెలు కావాలి అన్నా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇక్కడ ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉంటది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఏదన్నా పోసి పెట్టుకోవటానికి ఇలాగా తాళం టైప్ కూడా వస్తుందండి. మనకు మూత టైప్ లో పైన వచ్చేసి ఎలిఫెంట్స్ తోటి పేరప్ చేశారు. మనకు దీంట్లో ఇవన్నీ కలెక్షన్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి ప్లేట్ టైప్ లో వచ్చాయి. ఇవి ప్లేట్స్ పూలు పోసి పెట్టుకోవటానికి అనేది ఇవి ప్లేట్స్ 625 రూపాయలు. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1320 రూపాయలు. చూడండి, దీనికి కావాలి అంటే ఇందులో పెద్ద సైజు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు పీటలు కానీ, పెళ్ళిళ్ళకి కావాల్సినవి కానీ, గృహప్రవేశాలకు కావాల్సినవి కానీ ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి కుందుల్లోనే ఇది ఒక టైప్ అండి. చూడండి, కుందుల్లో కూడా మనకి ఇలా ఇచ్చారు. ఒక ఒత్తి పెట్టుకోవచ్చు లోపల నుంచి. మనం ఇవైతే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇంకా చాలా మంచి కలెక్షన్స్ అండి ఇవి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 225 రూపీస్ మాత్రమే. మనం ఏమైనా అకేషన్స్ అది ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు అది రిటర్న్ గిఫ్ట్ అయితే ఇది చాలా ఎక్సలెంట్ కలెక్షన్స్.
చూడండి, ఇవి వచ్చేసి మనం పూలు అది పోసి పెట్టుకోవాలి అన్న దేవుడి దగ్గర అష్టలక్ష్ములతో వచ్చాయి. చాలా హెవీగా ఉన్నాయండి, బరువు కూడా. మనకు దీని కాస్ట్ వచ్చేసి 7,925 రూపాయలు పడుతుంది జర్మన్ సిల్వర్. జర్మన్ సిల్వర్ లోనే ఇది వచ్చేసి యాంటిక్ పీస్ లో వచ్చింది మనకు అష్టలక్ష్ములతోటి. చూడండి, అమ్మవారు కూడా చాలా కుదిరిగ్గా ఉన్నారు. ఇవన్నీ వచ్చేసి మనకు పూలు పోసి పెట్టుకోవటానికి యూజ్ అవుతాయి దేవుడి దగ్గర. కలెక్షన్ కూడా జర్మన్ సిల్వర్ లో అయితే మాత్రం ఇది ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి. చూడండి, ఇది కూడా మనకి యాంటిక్ పీస్ లోనే వచ్చింది. కొంచెం పెద్ద సైజులో కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 9,500 పడుతుంది. మనకి ఇక్కడ మన ఇంట్లో ఏ అకేషన్స్ కైనా కానీ ఇక్కడ ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, పీకును కానీ ఇక్కడ దేవుడి విగ్రహాల్లో కానీ ఇలా వచ్చేసి మనకి జర్మన్ సిల్వర్ లో వచ్చిన కుందులు కానీ పెద్ద సైజులో కుందులు కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. వచ్చేసి ఇంట్లోకి శివలింగాలు, చిన్న చిన్న శివలింగాలు. ఇవి వచ్చి మనకి పెద్ద శివలింగాలు, కొంచెం పెద్ద సైజులు కావాలి అనుకునే వాళ్ళకి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 600 పడుతుంది. మనకి చిన్నదాని ప్రైస్ వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు. చూడండి, ఇది వచ్చేసి మనకి సరస్వతి దేవి. ఇవన్నీ వచ్చి మనకి దేవుడి చిన్న విగ్రహాలు. మనకి ఇవన్నీ వచ్చి దేవుడి విగ్రహాలు కలెక్షన్స్. సీతారాములు గాని, వెంకటేశ్వర స్వామి గాని, రాధాకృష్ణుడు గాని ప్రతి విగ్రహం కలెక్షన్ అనేది కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది. ఒకసారి ఈ దగ్గరలో ఉంటే షాపుకు విజిట్ చెయ్యండి. వీళ్ళకి వచ్చేసి ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. చూడండి, మనకు ఆంజనేయ స్వామి విగ్రహం ఇత్తడిలో వచ్చింది, ఎక్సలెంట్ గా ఉంది. ఇక్కడ మన ఇంట్లోకి ఏ అకేషన్స్ కైనా సూటబుల్ items అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చూడండి, ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఇత్తడి కుందులు. మనకి షాప్ అనేది ఫుల్ రష్ గా వల్ల మనకి వాయిస్ కూడా కొంచెం బ్రేక్ అవుతూ ఉంది, వాయిస్ అనేది డిస్టర్బెన్స్ వస్తుంది. చూడండి, మనకి ఇది వచ్చేసి ఇత్తడి కుందుల్లోనే పెద్ద సైజు 975 రూపీస్ వచ్చేసి మనకి సెంటివి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 575 రూపీస్ పడుతుంది. మనకి దీంట్లో చిన్న సైజులో కూడా అవైలబుల్ గా ఉంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి దీపాలు. దీపావళి పండగ కదా, మనకి ఇంటి ముందు పెట్టి దీపాలు వెలిగించుకోవాలి అన్నా కానీ ఇది ఎక్సలెంట్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి 5 దీపాలతో వచ్చిన సెట్ ఇత్తడిలో వచ్చింది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 4500. చూడండి, ఇవి కూడా మనకి ఇత్తడి కుంది టైప్ లోనే కావాలి అంటే మనం ఇలాగా కొంచెం ఎక్కువ ఆయిల్ పోసి పెట్టుకోవాలి అన్నా కానీ, కొంచెం దీపం ఎక్కువసేపు ఉండాలి అన్నా ఇది యూజ్ అవుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 3050 రూపాయలు పడుతుంది. మనకు దీంట్లో పెద్ద సైజులో కూడా ఉన్నాయి, 4500 పడుతుంది. ఇవన్నీ వచ్చేసి మనకి కుందులు కలెక్షన్స్. చూడండి, ఇవి వచ్చేసి మనకి శివుణ్ణి అలా పెట్టే అన్నా పెట్టుకోవాలి అన్న దేవుణ్ణి యూజ్ అవుతాయి.
చూడండి, కుందుల కలెక్షన్ లో కూడా మనకి పెద్ద సైజులో కానీ చిన్న సైజులో కానీ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి దేవుడి మందిరాలు. మనకు దీని కాస్ట్ వచ్చేసి 2050 రూపాయలు పడుతుంది. దేవుడి మందిరాల్లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి, మనకి కుందుల కాస్ట్ వచ్చేసి అయితే 1650, 1250, 1150 అలా ఉన్నాయి. చూడండి, ఇవి వచ్చేసి మనం ఏదన్నా డెకరేషన్ పూలు అది పోసి పెట్టుకోవాలి అన్న, లేదా వాటర్ పోసి పూలు వేసుకోవటానికి కూడా యూజ్ అవుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 4625 రూపాయలు పడుతుంది. ఇవన్నీ వచ్చి మనకి కుందులు కలెక్షన్స్. చూడండి, దీని కాస్ట్ వచ్చేసి 4750 రూపాయలు పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చి మనకి ఇత్తడిలో కుందులు కలెక్షన్స్. దీపావళికి అయితే ఇక్కడ మంచి కలెక్షన్స్ వచ్చేసి 325 రూపాయలు పడుతుంది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 250 పడుతుంది. చూడండి, ఇవి చిన్నది మనం కుంకుమ అది పోసి పెట్టుకోవటానికి కూడా యూజ్ అవుతుంది. మనకి 115 రూపాయలు పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి 380 రూపాయలు పడుతుంది. ఇత్తడిలో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ ఐటమ్ అనేది యూజ్ అవుతుంది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 250 పడుతుంది. ఇవి వచ్చేసి గిన్నెలు, మనం ప్రసాదం అది పెట్టి దేవుడి దగ్గర పెట్టుకోవటానికి కూడా యూజ్ అవుతుంది. మనకి ఈచ్ వన్ వచ్చేసి 245 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చి మనకి ప్రసాదం గిన్నెల కలెక్షన్. దాంట్లోనే కొంచెం పెద్ద సైజు 245 రూపీస్. మనకి దీని కాస్ట్ వచ్చేసి 380 రూపీస్ పడుతుంది. ఇలాంటి కలెక్షన్స్ అన్ని శ్రీ సాయి పూజా సామాగ్రి స్టోర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ప్లేట్ టైప్లో వచ్చి దేవుణ్ణి పెట్టుకోవాలి అన్న యూజ్ అవుతుంది. 1125 రూపాయలు పడుతుంది. మనకు దీంట్లో కొంచెం పెద్ద సైజులో కూడా అవైలబుల్గా ఉన్నాయి. 2225 రూపాయలు అండి ఇది. మనకు కావాలి అంటే ఇలా చిన్న సైజులో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 525 రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి ఇత్తడిలో మనం ఏదన్నా అల్లం అలా దంచుకోవాలి అన్నా కానీ రోల్ టైప్లో వచ్చింది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1400 పడుతుంది. మనకు కావాలి అంటే దీంట్లో పెద్ద సైజులో అవైలబుల్గా ఉన్నాయి, చిన్న సైజులో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు దేవుడి దగ్గర వాటర్ అది పోసి పెట్టుకోవటానికి యూజ్ అవుతుంది. చూడండి, మనకి ఇవన్నీ వచ్చేసి చిన్న కుందుల టైప్లో వచ్చాయి ఇత్తడివి. ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటుందండి. మనకి ఇక్కడ వచ్చేసి పెళ్లిళ్ళకి కావాల్సిన చాటలు కానీ, ఇలా పెళ్లి కూతురుకు కావాల్సిన బుట్టలు కానీ మనకి ఇక్కడ ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇవి వచ్చేసి అయితే గరిగ ముంతలు మనకి ఇలా డెకరేషన్ చేసి వచ్చాయి. చూడండి, ఇవన్నీ మనకి పెళ్లిళ్ళకి అనేది యూజ్ అవుతాయి. పెళ్లి కూతుర్లకి డెకరేషన్ చేసే పని లేకుండా డెకరేషన్ కూడా యూజ్ అవుతాయి. చూడండి, పెళ్లిళ్ళకి గౌరీదేవి చాటలు కూడా ఇక్కడ ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇలా డిజైన్ తోటి వాళ్ళే డెకరేషన్ చేసి అనేది మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 1125 రూపాయలు పడుతుంది. 2 పీసెస్ సెట్ అండి ఇది. చూడండి, గౌరీదేవి కూడా చాలా బాగుంది, చాలా నీట్ ఫినిషింగ్ తో వచ్చింది. మనకి ఇలాంటి కలెక్షన్స్ అన్ని శ్రీ సాయి పూజ సామాగ్రి స్టోర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకు రిటర్న్ గిఫ్ట్లకి ఇలా నరసింహస్వామి కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఇలా వచ్చాయి. మనకు కావాలి అంటే 100 అయినా 200 అయినా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చేపలు కానీ వచ్చేసి మనకి ఇత్తడి ప్లేట్స్, మనకి దీని కాస్ట్ వచ్చేసి 1050. మనకి ఇలా గిన్నెల టైప్ లో కానీ ఇవి వచ్చేసి మనకి పాలు పొంగించుకోవటానికి, కొత్తగా ఫ్యామిలీ పెట్టినా ఏదన్నా దేవుడి దగ్గర పాలు పొంగించుకోవటానికి కానీ అది యూజ్ అవుతాయి. 950 పడుతుంది. మనకు కావాలి అంటే ఈ స్టీల్లో ఇలా బిందె టైప్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఇది రాగి బిందె అండి, 3025 రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి మనకి ఇత్తడిలో వచ్చింది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 2100 పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చి మనకి ఇత్తడి బిందెల కలెక్షన్స్. మనకు పెళ్ళిళ్ళకి అనేది ఇది యూజ్ అవుతాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 3750 రూపాయలు పడుతుంది. ఇవి వచ్చేసి మనకు చిన్న సైజులో వచ్చాయి, 1150. చూడండి, మనకి కోటింగ్ తో వచ్చిన రాధాకృష్ణుడండి. చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 3125 రూపాయలు పడుతుంది. చూడండి, మనకి ఇవి వచ్చేసి వినాయకుడిది, ఇది వచ్చేసి రాధాకృష్ణుడిదే విగ్రహం. చూడండి, మనకి ఇది కూడా వినాయకుడిదండి, చాలా బాగుంది విగ్రహం అయితే. మనకి దీని కాస్ట్ వచ్చేసి 52,999 రూపాయలు పడుతుంది. ఎక్సలెంట్ గా ఉంది చూడండి విగ్రహం అయితే. మనకి వెండి కోటింగ్ తోటి వస్తుంది ఇది. చూడండి, మనకి ఇంట్లో కానీ ఏదన్నా అయ్యప్ప స్వాముల దగ్గరకి అది పెద్ద సైజు కుందులు కావాలి అన్నా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి మనకి. చూడండి, ఇవి అయితే డెకరేషన్ కి ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ట్రే టైప్ లో వచ్చాయి. మనకి ఇప్పుడు అమ్మవార్లకు కానీ దీపావళికి కానీ ఏదన్నా లక్ష్మీదేవి పూజ చేయాలి అన్నా ఈ ట్రే టైప్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి నటరాజ స్వామి కానీ వినాయకుడు కానీ రాధాకృష్ణులు కానీ మనకి ఇక్కడ ఏదన్నా గృహప్రవేశాలకు కావలసిన పటాలు కలెక్షన్స్ కానీ మనకి ఆల్ పటాలు ఉంటాయి. వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి కానీ శివుడిది కానీ సాయిబాబాది కానీ మనకి ఇక్కడ పటాల కలెక్షన్స్ కూడా ప్రతి కలెక్షన్ అవైలబుల్ గా ఉంటది. చూడండి, ఇది వచ్చేసి మనకి లక్ష్మీదేవిది. మనకి ఇంట్లో ఏదన్నా గృహప్రవేశాలకైనా మామూలుగా దేవుడి పటాలు కావాలన్నా, ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలేసుకునే వాళ్ళకైనా అయ్యప్ప స్వామి పటాలు కానీ మనకి ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. మనకి ఎవరికన్నా రిటర్న్ గిఫ్ట్ అది ఇవ్వాలన్నా, మన ఇంట్లో గృహప్రవేశానికి కూడా 5 దేవుళ్ళు కలిసి ఉన్న పటం కావాలన్నా వెండి కోటింగ్ తోటి వచ్చింది. వెండేనండి, కాకపోతే తక్కువ దాంట్లో వస్తది. ఈ వెండితో తయారు చేసినవి వినాయకుడు, సరస్వతీదేవి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, సాయిబాబా ఉంది. చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. మనకి దీంట్లోనే కొంచెం చిన్న సైజులో కావాలన్నా పెద్ద సైజులో కావాలి అన్నా అవైలబుల్ గా ఉన్నాయి. మనకు పటాల కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ప్రతి కలెక్షన్ వచ్చేసి.